మరి పదిహేను తర్వాత పెట్టలేదు, ఇంకా మారిపోతుంది.
ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. ఆ, ప్రతి సంవత్సరం కూడా మా స్కూల్కి మంచి రిజల్ట్స్ వస్తాయి. ప్రతి టీచర్ కూడా నన్ను చాలా బాగా గైడ్ చేశారు. నాకు ఈరోజు ఈ సంవత్సరం మంచి మార్కులు రావడం నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది. మా పేరెంట్స్ కూడా చాలా గైడ్ చేశారు. మేనేజ్మెంట్కి నేను హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను. స్టాఫ్కి కూడా నేను ధన్యున్నై ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎస్ఎస్సి రిజల్ట్స్ వచ్చిన తర్వాత మా అభ్యుదయ స్కూల్కి జిల్లా ఫస్ట్ రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడే కాదు, గత పది సంవత్సరాలుగా కూడా అయితే జిల్లా ఫస్ట్ లేదా స్టేట్ ర్యాంకులు కూడా మాకు వస్తూ ఉన్నాయి. చాలా స్వల్పమైన ఫీజులతో అత్యుత్తమమైన విజయాలు సాధిస్తున్న మా విద్యాల విద్యార్థులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మాకు సహకరిస్తున్నటువంటి తల్లిదండ్రులు, ఎంతో ఎక్స్పీరియన్స్డ్ క్వాలిఫైడ్ స్టాఫ్, మాకు ఎప్పటి నుంచో వర్క్ చేస్తున్న వాళ్ళందరి తాలూకా కష్టమే ఈ ఫలితం. ఈ విషయంలో ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈసారి మాకు ఐదు వందల తొంభై ఆరు వచ్చాయి ఆరు వందలకి. లాస్ట్ ఇయర్ ఐదు వందల తొంభై ఐదు వచ్చాయి. మా స్కూల్ రికార్డ్ని మేమే బ్రేక్ చేసాము. తర్వాత ఐదు వందల తొంభై ఒకటి, ఆ తర్వాత ఐదు వందల ఎనభై ఐదు దాటిన వాళ్ళు పన్నెండు మంది, ఐదు ఎనభై దాటిన వాళ్ళు ముప్పై రెండు మంది, ఐదు డెబ్బై దాటిన వాళ్ళు డెబ్బై మంది వచ్చారు. అలాగే మ్యాథమెటిక్స్లో హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ ఒక యాభై తొమ్మిది మందికి, science hundred out of hundred పంతొమ్మిది మందికి, సోషల్లో హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ పద్నాలుగు మందికి వచ్చాయి. ఇది నిజంగా చాలా మంచి రిజల్ట్గా మేము భావిస్తున్నాము. దీని వెనుక అటు విద్యార్థులతో పాటు మా స్టాఫ్ మెంబర్స్, తల్లిదండ్రులు, వీళ్ళందరి తాలూకా సహకారమే దీనికి కారణం. కానీ మాకు ఈ సంవత్సరం ఐదు వందల మూడు వందల యాభై ఎనిమిది మంది వెళ్ళారు ఎగ్జామ్కి. అందులో అందరూ పాస్ అయ్యారు. Cent percent result. అందరికీ చాలా మంచి మార్క్స్ వచ్చాయి. మావి చాలా తక్కువ ఫీజెస్తో మంచి రిజల్ట్స్ ఇచ్చే విద్యా సంస్థగా మీ అందరి ఆదరాభిమానాలు పొందాం మేము. ఇక ముందు కూడా మీ అందరి సహాయ సహకారాలు మాకు కావాలి. ధన్యవాదాలు.